ఒంగోలు కలెక్టరేట్లో కరువు పరిశీలన కోసం వచ్చిన కేంద్ర బృందంతో జిల్లా అధికారులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కలెక్టర్ దినేష్ కుమార్తో పాటు ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాలవీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. కేంద్ర కరువు బృందానికి జిల్లాలో నెలకొన్న కరువు పరిస్థితులను ఆయన వివరించారు. కేంద్రం నుంచి నష్టపోయిన రైతులకు సాయం అందేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గత రబీ సీజన్లో ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో నెలకొన్న కరువు కష్టాలు, నష్టాలు పరిశీలనకు కేంద్ర అధికారుల బృందం జిల్లాకు చేరుకుంది. కేంద్ర పశుసంవర్ధక శాఖ deputy director S H Sandeep Sharma నేతృత్వంలోని నలుగురు సభ్యులతో కూడిన బృందం జిల్లాలోని కరువు ప్రభావిత ప్రాంతాలైన మార్కాపురం, పెద్దారవీడు, దోర్నాల మండలాల్లోని పలు గ్రామాల్లో పర్యటించనుంది. తొలుత ప్రకాశం భవనంలోని కలెక్టరేట్లో జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించి కరువు తీవ్రతను తెలియజేస్తూ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. అనంతరం మార్కాపురం, పెద్దారవీడు, దోర్నాల మండలాల్లోని పలు గ్రామాల్లో పర్యటించి ప్రజలతో మాట్లాడి గత రబీ సమయంలో వారు పడిన ఇక్కట్లను తెలుసుకునేందుకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా జిల్లాలో కరువు పరిస్థితులను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి కేంద్రం నుంచి సాయం అందేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర కరువు బృందాన్ని కోరినట్లు మంత్రి స్వామి తెలిపారు.
So wherever we, we
కరువు పరిశీలన కోసం కేంద్ర బృందాలు రావడం జరిగింది. ఈరోజు నేను వాళ్ళని కలిసి రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించడం జరిగింది. మనకి చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి. వర్షం వర్షభావం చాలా తక్కువగా ఉంది. మన పశ్చిమ ప్రాంతం ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచి ఏదైతే ఏర్పడిందో అది ఈరోజు కూడా అదే రాయలసీమ ప్రాంతం తలపిస్తా ఉందనే విషయాన్ని దృష్టి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బెంగాల్ గ్రామ్, రెడ్ గ్రామ్ బాగా నష్టపోయాం. పశువులకు కూడా మంచినీళ్ళు లేకుండా పశువులు చనిపోయినటువంటి పరిస్థితి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నాయి. రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. పశువుల మేత కూడా పూర్తిగా పండకుండా పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా గమనించి ఎన్డీఆర్ఎఫ్ ప్రకారం ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు మనోళ్ళు ప్రతిపాదనలు పెట్టున్నారు. ఇంతేకాకుండా మనకి మంచినీళ్ళు సరఫరా కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా డిమాండ్ ఉంది. నిన్ననే సమీక్ష చేసుకున్నట్లయితే నీళ్లు పశ్చిమ ప్రాంతమే కాకుండా తూర్పు ప్రాంతాల్లో కూడా సరఫరా చేయాలని కోరుతా ఉన్నారు. వీటన్నిటిలోకి పరిగణలోకి తీసుకొని సానుకూలంగా రిపోర్టులు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన సహాయాన్ని వచ్చే విధంగా ప్రతిపాదనలు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నేను మన జిల్లా తరఫున కోరడం జరిగింది. మంచి ఆశాజనకంగా వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నానండి.